హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు మా అమ్మమ్మ పెట్టే శనగపప్పు టమాటా పచ్చడిని చూపిస్తానండి. మా కోసమని అమ్మమ్మ టమాటా పచ్చడిలో శనగపప్పును వేసి పచ్చడి పెడితే కమ్మగా రుచిగా ఉండేది. అది కూడా పక్కా పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూపిస్తానండి. ఇది సంవత్సరానికన్నా ఇంకా ఎక్కువ నిల్వ ఉండే విధంగా చేసి చూపిస్తానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ఇక లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఒక 2 కేజీ టమాటాలకి చేసి చూపిస్తానండి. టమాటాలని మరీ మెత్తగా పండిపోయినవి కాకుండా, మరీ కచ్చిగా ఉన్నవి కాకుండా మీడియంగా ఉన్నవి తీసుకోండి. అంటే టమాటాలు మెత్తపడకుండా కాస్త గట్టిగా ఉండాలి. టమాటాలను ముందు ఉప్పు నీళ్ళలో వేసి బాగా శుభ్రంగా కడగాలి. తర్వాత పొడి బట్టను తీసుకొని ఒక్కొక్క టమాటాను శుభ్రంగా తుడుచుకోవాలి. తడి అనేది లేకుండా తుడవాలి. మీరు ఇలాంటి టిప్స్ పాటిస్తేనే టమాటా పచ్చడి అనేది పాడు కాకుండా ఉంటుంది. ఇలాగే అన్ని టమాటాలను శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న టమాటాలను ఒక 2 గంటలు ఫ్యాన్ కింద ఉంచండి. టమాటాలలో ఏమాత్రము తడి లేకుండా శుభ్రంగా ఇలా ఉండాలి. ఒక గిన్నెను కాసేపు ఎండలో పెట్టి తీసుకొచ్చి ఆ గిన్నెలో టమాటాలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. టమాటాలను ఇలా పొడవుగానే కట్ చేసుకోండి. పెద్ద టమాటా అయితే ఒక 7-8 ముక్కలు చేసుకోండి ఒక టమాటాలో. చిన్న టమాటాలు అయితే ఒక 6 ముక్కలు చేసుకోండి. ఇంకా చిన్న టమాటా అయితే 4 ముక్కలే చేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే ఎండబెట్టేదానికి కూడా ఈజీగా ఉంటుందండి. ముందు అన్ని టమాటాలను ఇలాగే కట్ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడిలో శనగపప్పును వేయడం వలన శనగపప్పు టమాటా పచ్చడిలో ఊరి మనము తినేటప్పుడు పచ్చడితో పాటు పప్పులు నోటికి తగిలి కమ్మగా ఉంటుందండి. అమ్మమ్మ పచ్చడిని మా కోసము ఇలాగే పెట్టేది. టమాటా ముక్కలు అన్నీ ఈ విధంగా కట్ చేసిన తర్వాత కాస్త పసుపును వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను పసుపును వేసే క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఒక 2 స్పూన్స్ పసుపును వేసుకుంటే చాలండి. పసుపును వేసుకున్న తర్వాత ముక్కలకు అన్నిటికీ పసుపు పట్టేదాకా కలుపుకోవాలి. టమాటా ముక్కలకు పసుపును కలిపిన తర్వాత ఈ గ్లాస్తో 4 గ్లాసుల ఉప్పును కలిపాను. అంటే 1 కేజీ టమాటాలకి 200 గ్రామ్స్ ఉప్పును కలుపుకోవాలి. అది కూడా రాయి ఉప్పు, దొడ్డు ఉప్పు అంటారు కదా, సముద్రపు ఉప్పు, అది మాత్రమే కలుపుకోవాలండి. ఉప్పు కూడా టమాటాలలో కలిసిపోయే విధంగా కాసేపు బాగా కలుపుకోవాలి. మా చిన్నతనంలో టమాటా పచ్చడిని ఇలాగే శనగపప్పు వేసి పెట్టుకునే వాళ్ళండి. ఇలా టమాటా పచ్చడిని శనగపప్పుతో పెట్టేవాళ్ళని ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ పెట్టండి.
టమాటా ముక్కలకు ఉప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ శుభ్రంగా కడిగి కాసేపు ఎండలో పెట్టి తీసుకురావాలి. డబ్బా ఏమాత్రం తడిగా ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుందండి. తర్వాత టమాటా ముక్కలన్నీ డబ్బాలో వేసుకోవాలి. టమాటా ముక్కలను ఇలా డబ్బాలో వేసుకున్న తర్వాత ఒక 3 రోజులు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత మూత తీసి చూస్తే చూడండి టమాటా ముక్కలలో నీళ్లు ఎలా ఊరాయో. మనము ఉప్పుని కరెక్ట్గా వేసుకుంటే పాడవకుండా ఇలా నీళ్లు వస్తాయండి, లేకపోతే బూజు వచ్చేస్తుంది. చూడండి టమాటాలు కూడా 3 డేస్ అయినా కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు టమాటా ముక్కలను కొన్ని కొన్ని తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ నీళ్లు ఏమాత్రం లేకుండా పిండుకుంటూ టమాటా ముక్కలను ఒక గిన్నెలో వేసుకోవాలి. ఏదో జాలి గిన్నెలో వేసి తీసేసామా అని కాకుండా చేతితో గట్టిగా పిండుకుంటూ టమాటా ముక్కలను తీసుకుంటేనే టమాటా పచ్చడి పాడుకాకుండా ఉంటుంది. ఇలాగే అన్ని టమాటా ముక్కలను గట్టిగా పిండుకుంటూ తీసేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల నుంచి టమాటా జ్యూస్ను సపరేట్ చేసేసేయాలి. కేజీ టమాటాలకి 200 గ్రామ్స్ చింతపండును తీసుకోవాలి. అంటే నేను 2 కేజీ టమాటాలు తీసుకున్నాను కాబట్టి 400 గ్రామ్స్ చింతపండును తీసుకోవాలి. నారలు గింజలు ఏమీ లేకుండా చూసి ఈ టమాటా జ్యూస్లో ఈ చింతపండును వేసేసుకోవాలి. ఈ టమాటా జ్యూస్లో చింతపండును బాగా కలిసిపోయేటట్టు కాసేపు లోపలికి మునిగేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పక్కన పెడితే ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటుందండి. జ్యూస్ నుంచి తీసిన టమాటాలను ఎండలో ఈ విధంగా ఎండపెట్టుకోవాలి. ఇలా కరకరమని సౌండ్ వచ్చేదాకా ఎండలోనే ఉండనివ్వాలి. ఎన్ని డేస్ అయినా పర్వాలేదండి, ఇలా మాత్రమే ఎండాలి. ఇలా ఎండితేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇంకా మనము టమాటా జ్యూస్లో చింతపండును వేసి ఉంచాం కాబట్టి అది కూడా పాడవకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ మెంతులను వేసుకొని కాస్త వేయించుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టి నిదానంగా వేయించుకోండి. తర్వాత అదే టీ స్పూన్స్తో 2 స్పూన్స్ ఆవాలను వేసుకోవాలి. నేను ఈ పెద్ద స్పూన్తో తీసుకున్నాను. మెంతులు ఆవాల నుంచి మంచి అరోమా వచ్చేదాకా కాస్త వేయించుకోవాలి. తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఈలోపు మనము టమాటా ముక్కలను ఇలా చేతితో క్రష్ చేసుకోవాలి.
టమాటా ముక్కలు బాగా ఎండిపోయాయి కాబట్టి చేయితో ఇలా క్రష్ చేయగానే విరిగిపోతాయండి. మేము టమాటా ముక్కలని మొత్తము పేస్ట్ చేసుకోమండి, ఇలాగే ముక్కలుగా చేసుకొని వేసుకుంటాము. అంటే 3 భాగాలని ముక్కలు చేసుకుంటాము, ఒక భాగం మాత్రమే పేస్ట్ చేసుకుంటాము. ఇలా చేసుకొని తింటేనే టమాటా ముక్కలకు పంటికి తగిలి చాలా అద్భుతంగా రుచిగా ఉంటుందండి. చెప్తుంటేనే నోరు ఊరుతుంది. మీరు కూడా ఒకసారి టమాటా పచ్చడిని ఇలా ముక్కలుగా చేసి టమాటా పచ్చడి పెట్టుకోండి, మీకే టేస్ట్ అనేది తెలుస్తుంది. మీకు ఈ రుచి తెలవాలంటే మీరు ఒకసారి ఈ విధంగా పచ్చడిని పెట్టుకొని చూడండి. ఈ విధంగానే టమాటా ముక్కలన్నీ చేతితో క్రష్ చేస్తూ విరగొట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా విరగొట్టాలి. తర్వాత ఇవి నేను పేస్ట్ చేయడానికి ఉంచుకున్నానండి. ఈ కొద్దిగా మాత్రమే పేస్ట్ చేస్తాను. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక హాఫ్ లీటర్ పల్లి నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ముందు 1 స్పూన్ ఆవాలను వేసుకోవాలి. తర్వాత 1 కప్పు శనగపప్పును వేసుకోవాలి. మనము శనగపప్పు టమాటా పచ్చడి చేస్తున్నాము కాబట్టి శనగపప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. శనగపప్పును వేసే ముందు కాసేపు ఎండలో పెట్టుకొని వేసుకోండి. తర్వాత 1 స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసి కొన్ని వెల్లుల్లిపాయలను తీసుకొని ఒక్కొక్క వెల్లుల్లిపాయని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలను స్టవ్ కట్టేసిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత చల్లారనివ్వాలి. ఇప్పుడు మనము ముందు వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలను మెత్తటి పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి పొడిలా చేసుకోవాలి. మనము టమాటా రసంలో ముందుగానే చింతపండును కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇలా అయ్యిందండి. మనము టమాటాలు తీసిన వెంటనే చింతపండును కలుపుకుంటే ఇలా చిక్కగా వస్తుందండి. టమాటా రసం ఇలా చిక్కబడితేనే టమాటా పచ్చడి పాడవకుండా నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులోకి 400 గ్రామ్స్ కారం పొడిని వేసుకోవాలి. అంటే 1 కేజీ టమాటాలకి 200 గ్రామ్స్ కారం పొడి పడుతుందండి. తర్వాత ఇందులోకి మనం పేస్ట్ కోసం తీసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. కారం పొడిని బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. కాసేపు కలుపుతూనే ఉంటే బాగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి సగానికి వచ్చే విధంగా తీసుకుని పేస్ట్ చేసుకుంటే మెత్తగా పేస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే బౌల్లోకి మనము క్రష్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలను వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత మళ్ళీ మిక్సీ జార్లోకి చింతపండు గుజ్జును టమాటాలను వేసుకొని పేస్ట్లా చేసేసుకోండి. ఇలా మొత్తం పేస్ట్లా చేసేసుకోవాలి.
తర్వాత అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. తర్వాత కడాయిలో తాలింపు చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టి ఉంచుకున్న మెంతులు, ఆవాల పొడిని వేసి కలుపుకోవాలి. నూనె పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోండి, లేకపోతే పచ్చడి చేదొచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ తాలింపును టమాటా పచ్చడిలో వేసుకోవాలి. టమాటా పచ్చడి నూనె బాగా కలిసేటట్లు కలుపుకోండి. అంతా మిక్స్ చేసేదానికి కాస్త టైం పడుతుందండి. కాస్త టైం తీసుకొని నిదానంగా కలుపుకోండి. అలాగే ప్లీజ్ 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు ముందు ఇంకా మంచి రెసిపీస్ చూపిస్తానండి. ఇలా నూనె చుక్క కనిపించకుండా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ అదే డబ్బాలో ఈ టమాటా పచ్చడిని వేసుకోవాలి. మా అమ్మమ్మ టమాటా పచ్చడిని కూడా ఆవకాయ పెట్టే విధంగానే పెట్టేదండి. ఇలా డబ్బాలో వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 డేస్ పక్కన ఉంచుకోవాలి. ఒక 3 డేస్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. మీకు ఇంకాస్త ఆయిల్ కావాలనుకుంటే పల్లి నూనెను వేడి చేసి చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని గాజు సీసాలలో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరానికి ఎక్కువగానే నిల్వ ఉంటుందండి. లేదా మన పాతకాలంలో జాడీలలో పెట్టుకునే వాళ్ళం కదా, ఆ విధంగా పెట్టుకున్నా కూడా మీకు ఎన్ని సంవత్సరాలైనా పాడు కాకుండా ఉంటుందండి. మరి మీకు మా అమ్మమ్మ చేసే శనగపప్పు టమాటా నిలవ పచ్చడి నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, శనగపప్పు టమాటా నిలవ పచ్చడి రెడీ. నేను 2 కేజీ టమాటాలు తీసుకుంటే 3 కేజీ టమాటాల పచ్చడి వచ్చింది. మీకు కూడా కావాలా? మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.